హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి సందర్భంగా మనము కోటప్పకొండ శైవ క్షేత్రం గురించి తెలుసుకుందాము. ఇది ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాలో నరసరావుపేట సమీపంలో ఉన్న ఒక ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇది ఆరు వందల అడుగుల ఎత్తులో మూడు శిఖరాలతో, అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు, ఈ మూడింటిని కలిపి త్రికూట పర్వతంగా పిలువబడుతుంది. ఇక్కడ కొలువైన శ్రీ త్రికోటేశ్వర స్వామి భక్తులు యలమంద కోటయ్య అని పిలుచుకుంటారు. ఈ శిఖరాలు త్రికూటాద్రి అని కూడా పిలుస్తారు. ఈ పురాణ నేపథ్యం: సుందుడు కుందరి అనే దంపతుల కూతురు ఆనందవల్లి గొల్లభామ రుద్రశిఖరంపై శివుని కోసం తీవ్ర తపస్సు చేసిందని, ఆమె భక్తికి మెచ్చి శివుడు ఇక్కడ వెలిశాడని స్థల పురాణం. మహాశివరాత్రి సమయంలో ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు ప్రభల వేడుక చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. ప్రధాన ఆలయం బ్రహ్మ శిఖరంపై ఉంటుంది. ఇక్కడ నుండి పరిసరాల దృశ్యం అద్భుతంగా ఉంటుంది. ఇది ఈ క్షే శైవ క్షేత్రం నరసరావుపేట నుండి ఇరవై కిలోమీటర్లు, గుంటూరు నుంచి అరవై రెండు కిలోమీటర్లు, అట్లాగే చిలకలూరుపేట నుండి అరగంట సేపు ప్రయాణం పడుతుంది. దర్శన సమయం ఆలయం వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వరకు తెరిచి ఉంటుంది. సమయాలు మారవచ్చు. అందరూ కూడా ఈ యొక్క ప్రసిద్ధ శైవ క్షేత్రాన్ని దర్శించండి. Thank you for watching.